నగరిలో రోజా ఓటమితో వైసీపీలోని కొందరు స్థానిక నేతలు సంబరాలు చేసుకుంటున్నారు. రోజా ఆక్రమాలు, అరాచకాలకు ప్రజలు ఎన్నికల్లో బుద్ధి చెప్పారని నగరి మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కేజే శాంతి అన్నారు. బయట నుండి వచ్చి ఈ ప్రాంతం తన అడ్డా అన్నట్లు చేసిన బ్లాక్మెయిల్ రాజకీయాలకు ఇక్కడికి ఫుల్ స్టాప్ పడిందని ఆమె ఆనందం వ్యక్తం చేశారు. కాగా మొదటి నుంచి పొగరని రోజా శాంతి మధ్య సయోధ్యకు జగన్ ప్రయత్నాలు ఫలించలేదన్నారు.
ఈరోజు నగిరి ప్రజలందరికీ చాలా సంతోషకరమైన ఒక పండుగ వాతావరణాన్ని అనుకూలంగా దేవుడు ఇచ్చిన రోజు కాబట్టి ఈ ఒక ఆనందాన్ని అందరు ప్రజలు, నగిరి ప్రజలు అందరితో మేము కూడా పంచుకుంటున్నాం. ఏమంటే 10 సంవత్సరంగా నగిరికి పట్టిన శని పీడ విరగడైన రోజు కాబట్టి అందరూ ఆనందంగా ఉన్నాం. ఈ శని ఎప్పుడు వైఎస్ఆర్ పార్టీకి రోజా అడుగు పెట్టిందో అప్పుడే పార్టీకి కూడా శని పట్టిందని చాలా బాధ మాకు. ఈ దీనికి టికెట్ ఇవ్వకుంటే ఈసారి తరిమునంటే వైఎస్ఆర్ పార్టీకి ఇంత పరిస్థితి వచ్చుండేది కాదు. ఏమేమి ఎవరిని బ్లాక్మెయిల్ చేసిందో, ఏం కర్మ చేసిందో, ఏం మాయం చేసిందో ఈ రోజా అన్న వ్యక్తి నగిరిలో వచ్చి దాపరించి కుటుంబ పరిపాలన, అరాజకము, అక్రమం, అవినీతి, అన్యాయం ఇన్ని చేసి నగిరి నా అడ్డ నా గడ్డ అని ఎవరు అడ్డలో వచ్చి ఎవరు అవినీతి చేసేది? ఏమనుకున్నావు నగిరి ప్రజల్ని? చిత్తు చిత్తుగా నిన్ను ఓడించి నగిరిలో నిన్ను ఇంకెక్కడ కనిపించనుకుంటా భూస్థాపితం చేసినారు. చూసినావా రోజా? అర్థమైందా రోజా? నగిరి ప్రజల్ని, నగిరి అడ్డన గురించి నీకు మున్సిపాలిటీ గేటును తాకనించినన్నావు మమ్మల్ని. నువ్వు ఏ గేటు కాదు, నగిరి కాదు, అసెంబ్లీ కాదు, రాష్ట్రంలో ఎక్కడ నువ్వు ఇంకా కనిపించవు. నువ్వు చెప్తా ఉండాం, నువ్వు జాగ్రత్తగా ఇంకా మీట నోరు పెట్టుకొని నీ గుడిలే కాదు, నువ్వు సామియారుగా కూడా పోయేదానికి నువ్వు ఒక అర్హత లేని ఆడ జన్మం. నువ్వు ఏమనుకోను, నీ నగిరిని నాశనం చేసినావు. దేవుడున్నాడు.